హాయ్ అండి. ఈ కొరియర్ వచ్చేసి మనకి ప్రణతి గారు హైదరాబాద్ నుంచి కొరియర్ చేశారండి. వీళ్ళు మనకి ఫస్ట్ ప్రొఫెషనల్ కొరియర్లో వేశారంటండి. అయితే మనకి రీచ్ అవ్వలేదన్నమాట. మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయింది. ఇంకా మళ్ళీ వాళ్ళు డిటీడీసీలో మనకి పంపించారు. అయితే మన దగ్గర సర్వీస్ అనేది ఓన్లీ డిటీడీసీ ఇంకా ఇండియా పోస్టు, అలాగే డెలివరీ అని ఇంకొకటి ఉందండి, పెందుర్తిలో ఉందన్నమాట. డెలివరీ అని వాళ్ళ కొరియర్ నేమ్ అనమాట. సో ఈ మూడే ఉన్నాయండి మన దగ్గర. ప్రొఫెషనల్ మాత్రం లేదండి. ఎందుకంటే ఫస్ట్లో తీసుకొచ్చి ఇచ్చారు మన దగ్గరికి, అంటే ఒక 1 ఇయర్ బ్యాక్ అనుకుంటా వచ్చి ఇచ్చారు ఇక్కడికి సుజాత నగర్. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే లేదు సర్వీసు, ఓన్లీ మురళీనగర్ వరకేనా ఇంకేదో చెప్తున్నారనమాట. సో ఇంకా రావట్లేదు కూడా. కొంతమంది ఏంటంటే మనకి వేసినా కూడా రిటర్న్ వెళ్ళిపోతున్నాయి వాళ్ళకి. మళ్ళీ వాళ్ళు విడిగా అదే మళ్ళీ వేరే కొరియర్లో మనకి వేయాల్సి వస్తుందన్నమాట, డిటీడీసీ కానీ ఇండియా పోస్ట్ కానీ. సో ఆ విధంగా జరుగుతుందన్నమాట. సో ఎవరైనా సరే కొరియర్స్ వేయాలనుకుంటే మాత్రం డిటీడీసీ లేదంటే ఇండియా పోస్ట్ లేదా డెలివరీ అని కూడా ఉంది. అది మీరు గూగుల్లో అంటే అదే ప్లే స్టోర్లో అది ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటా. దాని గురించి నాకు అంత డీటెయిలింగ్గా తెలియదు, కానీ కొంతమంది వేశారనమాట. డెలివరీ యాప్ నుంచి మనకి ఆన్లైన్గా తీసుకొచ్చి ఇస్తున్నారనమాట కొరియర్ సర్వీస్ అది. సో అదనమాట. ఇది ఈ శారీ అండ్ బ్లౌజ్ వచ్చేసి చెప్పాను కదా, ప్రణతి గారు హైదరాబాద్ నుంచి మనకి పార్సిల్ వేశారని. సో ఇది ఇంకా వర్క్ చేసేసి మనం పంపించాలన్నమాట. So thank you so much అండి ప్రణతి గారు. సరే ఏం వర్క్ వేశాననేది మీకు నెక్స్ట్ రాబోయే వీడియోస్లో అయితే షేర్ చేస్తానండి.